సంగారెడ్డి జిల్లా జన్నారం మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో జాతిపిత మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన ఎంపీపీ రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రంలో బతుకుతున్నామంటే దానికి కారణం మహనీయుడు మహాత్మాగాంధీ అని గుర్తు చేశారు. బ్రిటిష్ పరిపాలనలో తనదైన శైలిలో అహింస మార్గంలో స్వాతంత్రం తీసుకొచ్చి చరిత్రలో నిలిచిపోయిన మహనీయుడు మహాత్మాగాంధీ అని కొనియాడారు. యువత మహాత్మాగాంధీని ఆదర్శంగా ఎంచుకొని మంచి మార్గంలో ముందడుగు వేయాలని యువతకు తెలిపారు. ఈ మహనీయుని వర్ధంతి జయంతి వేడుకలు భవిష్యత్తులో పిల్లలకు మహాత్మాగాంధీ దేశానికి చేసిన సేవలు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యనగండ్ల నరేంద్ర, యువ నాయకులు కొరబోయిన నరేష్, కోటేశ గౌడ్, నీలం లత, ప్రవీణ్, మల్లేష్ యాదవ్, నరేష్ చారి, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
జన్నారం మండల కేంద్రంలో మండల పరిషత్ ఆఫీస్లో గాంధీ గారి వర్ధంతి సందర్భంగా అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇదే విధంగా మన జాతి గురించి, మన దేశాన్ని గురించి ఎవరైతే పోరాడిరో వాళ్ళ ఆత్మ వాళ్ళ గురించి స్మరించుకుంటూ ఇదే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మనమందరం కూడా ఐకమత్యంతో ముందుకెళ్తే ఏదైనా పని సాధించుకోగలమనే ఉదాహరణ అందరం తీసుకోవాలి. అందరూ కూడా ఐకమత్యంతో ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ యువత ముఖ్యంగా చెడు దారి పట్టకుండా మంచి సక్రమమైన మంచి మార్గంలో వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మన యువజన సంఘాల వారికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.